సత్యవాక్కులతో అలా వాడు దేవతలు. ఇప్పుడు మనం విద్వాన్ విశ్వం గారి తాత్పర్యాలు స్తుతింపగా విని ఆ విధాత ప్రసన్నుడై ఇలా ప్రత్యుత్తరం ఇచ్చా. ఆ పురాణ కవి నాలుగు ముఖాలా వెలువడిన చతుర్విధాలైన ద్రవ్య గుణ క్రియా జాతి భేదాలు గల శబ్దాల ప్రవృత్తి సార్థకం. ఓ ప్రాజ్య విక్రములార, మీరు మీ మీ అధికారాలు స్వశక్తి సామర్థ్యాలతో నిర్వర్తిస్తూ ఒక్కమారి అంతా కలిసి వచ్చేశారు. యుగబాహువులైన మీకు స్వాగతం. ఇదేమిటిలా మీరు మందుపడి మా మంచుపడి మాసిన నక్షత్రాల్లా వాడిన ముఖాలతో ఉన్నారు? పూర్వంలా మీ తేజోవంతులుగా ఎందుకు లేరు? ఇంద్రధనుస్సుల మిలమిలా వెలుగులీని ఈ వృత్రహంత ఇంద్రుడి వజ్రాయుధం మొన మొక్కపోయినట్లు కనపడుతోంది. ఈ వరుణుడి యొక్క శత్రువుల దుర్వారమైన పాశం మంత్రంతో కట్టుబడిన పాముల దీనంగా ఉందేమిటి? చేతిలో గద లేకుండా కొమ్మలు లేని మొండి చెట్టులాగా ఈ కుబేరుడు ఏదో ఆ పరాభవం పొందినట్లు అతని మనస్సులో మెరమెరలాడుతున్నట్టు కనిపిస్తోంది. అదేమిటి అలా రంగుమాసిన దండంతో యముడు నేలపై గీతలు గీస్తూ దాన్ని ఆరిపోయిన కొరివిలా తేలికగా చూస్తున్నాడే? అయ్యో, ఆదిత్యులు ఇలా తమ ప్రతాపం పాడుపడిపోయి చల్లబడిపోయారేమిటి? బొమ్మలో గీసిన వాళ్ళ తమ దుర్నిరీక్షతను పోగొట్టుకున్నారెందుకు? పారుతున్న నీరు వెనకకి తిరిగిందంటే ఏదో అడ్డుపడిందని తేలిగ్గా మనం అర్థం చేసుకుంటాం. ఈ మరుత్తలు ఆగి తడబడుతున్నారంటే ఏదో వీరి వేగానికి అడ్డు తగిలిందనే ఊహించాల్సి వస్తుంది. ఏకాదశ రుద్రులు కూడా తలలు వంచుకొని చంద్రవంకలు వ్రేలాడుతుండగా వారి కత్తులు మొక్కబోయినట్టుగా పట్టుకున్నారు. పూర్వం మీరంతా లబ్ధ ప్రతిష్ఠులు, అలాంటి వాడు మీకంటే బలవత్తరులై విరోధుల సామాన్య విధులు విశేష విధుల్లోలాగా కించపడిపోయాయా? ఇంతకు వత్సలారా, మీరు ఏ మడగటం కోసం ఇలా వచ్చారో చెప్ప. సృష్టి బాధ్యత నాదైతే దాన్ని రక్షించే బాధ్యత అంతా మీ మీదే పెట్టాంగా.
అని ఈ విధంగా బ్రహ్మదేవుడు దేవతలను అడిగాడు. అప్పుడు ఇంద్రుడు మందానిలంతో సంచాలితమైన కమలాకరం వంటి తన వెయ్యి కళ్ళతో బృహస్పతిని గురువు నువ్వే చెప్పాలి అని సైగ చేసి ఇంద్రుడి వేయుని కన్ వెయ్యి కళ్ళ కంటే విశిష్టమైన కన్నై రెండే రెండు కళ్ళు గల బృహస్పతి అంజలిబద్ధుడై బ్రహ్మతో విన్నవించుకున్నాడు. అందరి బాధలు ఆయన చెప్పి, అవును భగవాన్, మా అధికారాలను పరులు ఆక్రమించారు. సర్వాంతర్యామివై నీకు తెలియందేముందయ్యా? నువ్వు ఇచ్చిన వరంతో కళ్ళు మన్ను తెలియని తారకాసురుడు లోకాలకు ఉపద్రవం తెచ్చి పెట్టడంలో సంపూర్ణ ధూమకేతువులా. వాడి మాటలకు తిరుగులేదు ప్రభు. సూర్యుడు వాడి నగరంలోని నడబావులలోని కమలాలు విలసించడానికి ఎంత ఎండ కావాలో అంతే ఎండ కాస్తుంది. చంద్రుడు సర్వదా తన కళలన్నిటితో వాడినే వాడినే సేవిస్తూ శివుడి సెగపువ్వైన చంద్రకళను మాత్రమే అతడు ఉపహసించుకోవటం లేదు. చంద్రకళ మాత్రం అలాగే ఉంది శివుడిని. అది తప్ప మిగతా పదిహేను కళలతో వాడు గులామైపోయాడు. పూలు దొంగిస్తా దొంగిలిస్తాడని ఎక్కడంటావో అన్న భయంతో వాడి ఉద్యానవనంలోకి అసలు వెళ్లకుండా వాయుదేవుడు విసనకర్ర వీచినట్టు మెల్లగా ఆ తోటకి అవతల మాత్రమే కాస్త వీస్తున్నాడు. ఋతువులు ఒకదాని ఒకటి వెంట ఒకటి రావడం మానేసి వాడికి కావలసిన పూలను సంతరించడం కోసం తోట మాలీలాగా అన్నీ చేరి, అంటే అన్నీ ఒక్కసారి వాటికి ఎల్ల వాడిని ఎల్లకాలం సేవిస్తూనే వాడికి ఇవ్వడానికి తగినట్టు తమ నీటిలోని రత్నాలు ఎప్పుడు సమగ్రంగా పరిణతి పొందుతాయా అని సముద్రుడు నిరంతరం ప్రతీక్షిస్తున్నాడు ప్రభు. వాసుకి మొఖల మొదలై నాగపాములన్నీ తమ పడగలలో మణులు వెలుగుతుండగా వాటికి రాత్రులలో ఆరని దీపాల్లాగా సేవిస్తూ వారి అనుగ్రహం సంపాదించటం కోసం ఇంద్రుడు కూడా తన కల్పవృక్షం ఇచ్చిన నగలను నాణ్యాలను దూతలతో వాడి కానుగ్గా పంపుతున్నాడయ్యా. ఏం చెప్పనే, ఇంతగా వాడిని ఆరాధించిన తను ముల్లోకాలను క్షోభ పెడుతున్నాడు స్వామి. దుర్జనుడు దెబ్బకు దెబ్బ తీసినప్పుడే శాంతిస్తాడు, కానీ మరింత ఉపకారం చేస్తే ఎప్పటికీ తగ్గడు కదా మహాప్రభు.
పూర్వం కోమల కలాగ్ర కరాగ్రాలతో సురకోమలు బహుసున్నితంగా కల్పవృక్ష చెగుళ్లను తిరిమేవారు. ఇప్పుడేమో పాపం ఆ చెట్లకు గొడ్డలి పెట్టు తప్పట. వాడు నిదురిస్తున్నప్పుడే కాస్త మనసు విచ్చి ఏడ్వటానికైనా వాడు చెరపట్టిన దేవకాంతలకు వీలు తమ కన్నీటి చెనుకులతో తడిపి తమ ఊర్పును నిట్టూర్పుల కంటే మెల్లగా వింజామరలు వీస్తూ ఆ బందీలు వాటికి ఉపకారం చేస్తున్నారు చతురానన. ఒకప్పుడు సూర్య అశ్వ ఖుర పాటిత ములవుతూ వచ్చిన మేరుగిరి శిఖరాలను వాడు పెల్లగించుకొని పోయి తమ ఇళ్లలో క్రీడా పర్వతాలుగా చేసి ఆడుకుంటారు. మందాకినిలో ఇప్పుడు మిగిలినదల్లా దిగ్గజాలు వదిలినటువంటి నీరు మాత్రమే. అందులోని బంగారు తామర పూలన్నీ వాడి ఇంట దిగుడు బావులోనే పెరుగుతున్నాయ్యా. ఇప్పుడు దేవతలు లోకాలు చూడాలన్న ఆసక్తిని వదిలేసుకొని వాడెక్కడ వచ్చి మీద పడి దారిలో కొట్టుకుపోతాడు అనే భయం వల్ల విమాన మార్గమే పాడు పడిపోయింది ప్రభు. అది యజ్వలు యథావిధిగా యాగాలలో హవ్యం రేలుస్తున్నారు. కానీ అగ్ని ముఖం నుండి వాడు ఆ హవ్యాన్ని మేమలా ఏమీ చేయ చూస్తుండగానే ఎత్తుకుపోతా. ఇంద్రుడి చిరకాల కీర్తి రూపుగన్న విధంగా ఉచ్చైశ్రవమనే అశ్వరత్నాన్ని కాజేశాడు. ఆ క్రూరుని విషయంలో మేమెన్ని సామాది ఉపాయాలు ఉపయోగించినా టైఫాయిడ్లో ఔషధలాగా ఒక్కటి పనిచేయ. ఏదో మహావిష్ణు చక్రమైన వాణ్ణి చంపగలదన్న ఆశ ఉండేది. కానీ తగిలినంతనే నిప్పులు కక్కే ఆ సుదర్శనం కూడా వాడి కంఠానికి ఒక ఆభరణ పతకమైపోయింది. మహా సురగజాదులను జయించిన వాడి మత్త వారణాలు ఇప్పుడు మేఘాలతో కుమ్ములాటలు నేర్చుకుంటు. కనుక ఓ స్వామి, వాడి పీడ బదలించుకోవటానికి మీరు ఒక పని చెయ్యాలి. ఏం అడిగారో అది రేపు తెలుసు.